జై శ్రీకృష్ణ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న శ్రీకృష్ణుడు యుద్ధరంగంలో అర్జునుకి ఇచ్చినటువంటి ఉపదేశం, అర్జునుకి యుద్ధరంగంలో ధర్మయుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో చెప్పడం జరిగింది. ఈరోజు నేను యుగతులసి గోమహాక్షేత్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణునికి ఇష్టమైనటువంటి పని గోవులను రక్షించడం, గోవులను సంరక్షించడం. మరి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ప్రకృతికి చిన్నాభిన్నంగా మారినటువంటి అన్యాక్రాంతంగా భూములని ఆక్రమించినందుకు హైడ్రాని ఉపయోగిస్తూ అడలెత్తిస్తున్నటువంటి రేవంత్ అన్న, నీ సెక్రటేరియట్కి కూతవేట దూరంలో గోవులని చంపేసి బీఫ్ షాపులు, నువ్వు కారులో వెళ్తుంటే నీకు బీఫ్ షాపులు కూడా కనపడతాయి తెలంగాణ వ్యాప్తంగా. శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ఉపదేశాన్ని నువ్వు పాటించాలని చెప్పేసి అందరి సమక్షంలో చెప్పినందుకు ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన విధంగా ధర్మయుద్ధంలో భాగంగానే మన ధర్మదేవత అయినటువంటి గోమాతని రక్షించడం కోసం నీ ప్రణాళికని సిద్ధం చేయాలి. రీసెంట్గా తెలంగాణ హైకోర్టు కూడా గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని తెలంగాణ చీఫ్ సెక్రటరీకి, డీజీపీకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటిని మీరు తూచా తప్పకుండా పాటిస్తారని, ఆ శ్రీకృష్ణ భగవంతుడు చెప్పినటువంటి మార్గంలో రేవంత్ రెడ్డి గారు నడుస్తారని నేను పూర్తిగా నమ్ముతూ, ఇకపై ధర్మయుద్ధం మొదలైంది. దారుస్సలాంలో నీ యొక్క సాహసాన్ని చూపించి ఇల్లీగల్గా నడుస్తున్న స్లాటర్ హౌస్లు అన్నీ కూడా మూపిచ్చేయాలి. తెలంగాణలో గోవధ అనేది వినిపించకుండా చేయాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. చేయని పక్షంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నీకు ఇచ్చేటువంటి పనిష్మెంట్ కూడా నువ్వు ప్రిపేర్ అయి ఉండాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. జై గోమాత.